Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వస్తున్నామండి. అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత ఇలా నెమలి బిల్డింగ్ అయితే కనిపిస్తుందండి. నెమలి బిల్డింగ్ కూడా దాటాలి. దాటిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పక్కనే ఇలా సంద్ అయితే ఉంటుందండి. ఇలా లోపలికి స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని బోర్డు బ్యానర్ అయితే మీకు కనిపిస్తుంది. షాప్ అయితే అండి ఇలా లోపలికి ఉంటుందండి. ఒకసారి చూడండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ పట్టు చీరలు, నేత చీరలు, ఫ్యాన్సీ చీరలు, జాకెట్ ముక్కలు, పంచెలు మరియు రెండు ముక్కల చీరలు ఇలా ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది మేడం. మా షాపు సందు లోపలికి ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. ఈరోజు కొత్త ఐటమ్స్ చూపిస్తున్నాం. ఫాయి
ఈరోజు మన ఫ్యాబులస్ లేడీస్ కోసం ఏం చూపిపోతున్నారు?
Foil print sarees madam.
Okay, foil print sarees.
Foil print sarees ఇదిగోండి మేడం. టాజల్స్ కూడా వస్తాయి శారీకి. ఆల్ over sari ఇలా ఉంటుంది మేడం.
Okay, చాలా బాగుందండి. కంప్లీట్ శారీ అయితే ఇలా వచ్చేస్తుంది.
కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది. టాజల్స్ వస్తాయి మేడం.
ఓకే, బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీని బ్లౌజ్ ఇలా స్పెషల్గా వస్తుంది మేడం.
ఓకే, డిజైనర్ బ్లౌజ్ లా వస్తుంది,
ఇదిగోండి మేడం, హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుంది మేడం. బ్లౌజ్ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లౌజ్.
ఇందులో వచ్చేసి ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
Okay
Maroon colour, navy blue colour, red colour, ద్రాక్ష colour, olive green madam.
okay sir,
ఇలా అమ్ముకునే వాళ్ళకి ఇలా సెట్ వైజ్ ఇస్తాం మేడం.
సెట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి? Six colours ఉంటాయి.
Six colours only.
Okay sir, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో ఈ శారీ కేవలం three hundred madam, only three hundred.
Three hundred rupees అండి. Okay అండి.
ఈ సేము దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే
అంత ముందు మీద కూడా చాలా బాగుంది బ్లౌజ్.
ఓకే ఓకే, మళ్ళీ రీస్టాక్ చేయించారు కాబట్టి.
రేటు కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్లోనే ఇస్తున్నాం మనం.
ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారండి?
నారాయణ పట్టు శారీస్ మేడం,
ఓకే, నారాయణ పట్టు.
Trending item madam.
Okay,
ఇదిగోండి బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది.
Narayana పట్టు శారీస్ అంటేనే అందరికి గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ గుర్తొస్తుంది కదా.
Only green madam. ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే ఓకే
లైన్స్ పళ్ళు వచ్చి మనకి థ్రెడ్డింగ్ వస్తుంది, టాజల్స్ కూడా వస్తాయి.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా గ్రీన్ ఉంటుంది మేడం.
ఓకే, బిగ్ బార్డర్ వస్తుంది.
Main colour olive green.
Okay
దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది madam.
okay
Light maroon shade వస్తుంది madam.
okay sir, double shade వస్తుంది.
డబల్ షేడ్ వస్తుంది, లైట్ మెరూన్ గ్రీన్ తెప్పించాం మేడం నారాయణ నారాయణపేటలో సింగిల్ కలర్ ఓన్లీ.
ఓకే, సింగిల్ కలర్ మాత్రమే అవైలబులా? ఓకే
మీకు ఎన్ని శారీస్ కావాలన్నా మేము ఇవ్వగలం.
ఓకే,
దీని wholesale rate three fifty rupees only madam.
three fifty rupees.
Only three fifty.
Okay sir.
మీకు ఎన్ని ఎన్ని శారీస్ కావాలన్నా సప్లై చేస్తాం.
Okay, next time collection చూపిపోతున్నారండి.
Foil print saris madam.
Okay
ఇది ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఐటమ్ ఇది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది, క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి కంప్లీట్ ఇలా ఉంటుంది.
కట్ వర్క్ వస్తుందా కింద మొత్తం?
కట్ వర్క్ వస్తుంది కింద.
ఓకే ఓకే అండి.
బ్లౌజ్ చాలా స్పెషల్గా ఉంటుంది మేడం.
ఓకే
హ్యాండ్సీ వర్క్ వస్తుంది, పైన బుట్టి వర్క్ వస్తుంది.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, సిక్స్ కలర్స్ ఉన్నాయా?
సిక్స్ కలర్స్ ఉన్నాయి. బిస్కెట్ కలర్, వంగపువ్వు రంగు, కనకాంబరం కలర్, లైట్ గ్రీన్, కనకాంబరంలో dark colour madam.
Okay sir, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
ఇది లక్స్ గ్రీన్ మేడం. Six colours. ఈ శారీస్ కేవలం మన దగ్గర లక్ష్మీ వెంకటేశ్వరాలో నాలుగు యాభై మాత్రమే madam.
Four fifty rupees.
Only four fifty.
Okay అండి.
బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం, స్మూత్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారండి.
Jimmy Choo saris madam.
Okay,
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం.
కైరీ వర్క్ వచ్చింది.
చికెన్ కారీ వర్క్ ఇది.
ఓకే
బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ హైలైటింగ్గా ఉంటుంది శారీకి. Okay sir.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి madam.
Okay, six colours available?
Six colours facial colours madam.
Okay
కనకాంబరం, biscuit colour, Lux green, cement colour, pista green madam.
okay sir.
ఇక ఇది బేబీ పింక్.
ఓకే, ఈ saris Cost ఎంత పడతాయి?
Six colours. ఇది కేవలం ఫోర్ హండ్రెడ్ మేడం మన లక్ష్మీ వెంకటేశ్వర కేవలం four hundred rupees.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Okay అండి.
Sari with blouse, Jimmy Choo శారీలో కొత్త model madam.
Okay sir.
Blouse chikankari work వస్తుంది.
ఓకే, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు sir.
One gram gold పట్టు madam.
Okay, one gram gold.
One gram gold పట్టులో మీకు బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది మేడం.
బాక్స్లో ఉండే శారీస్ అండి ఇవి.
మా బాక్స్తో సహా ఇస్తాం మేడం. గిఫ్ట్ ఇవ్వడానికి, మ్యారేజ్కి వాటికి చాలా బాగుంటుంది.
Okay
ఇది
ఓకే వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీ. Okay sir.
ఇది పళ్ళు part,
Okay, green colour పళ్ళు, కాంట్రాస్ట్ ఆరెంజ్కి green combination.
కాంట్రాస్ట్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి చాలా స్పెషల్గా ఉంటుంది, చూపిస్తున్నాం.
Okay sir. Blouse highlighting.
Blouse highlight madam, హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది.
Okay okay sir.
Blouse అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, లైట్గా బుట్టి work, ఆ పట్టు Cloth madam.
Okay, half పట్టు వస్తుందా బ్లౌజ్ వచ్చేసి? Okay okay sir.
దీంట్లో నాలుగు colours available madam.
Okay
Navy blue, green colour, violet colour madam.
okay, blouses వచ్చేసి బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
Same colour వస్తుంది. ఇదిగోండి sari colour చూడండి.
Okay sir. Okay
ఇది నావీ బ్లూ, ఇది green colour, ఇది violet colour madam.
okay okay sir. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
ఇదిగోండి ఈ శారీ కాస్ట్ మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం ఐదు వందల యాభై రూపాయలు madam.
Five fifty rupees.
Only five fifty rupees.
Okay sir. ఇంత మంచి పట్టు చీర ఐదు వందల యాభైకి వస్తుంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి.
ఈ గిఫ్ట్ ఇవ్వడానికి, మ్యారేజ్కి చాలా బాగుంటుంది మేడం.
ఓకే ఓకే అండి.
బాక్స్ ప్యాకింగ్తో ఇస్తాం, Only five fifty.
Okay
ఈ శారీస్కి మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు madam, only online payment.
okay
మీకు నచ్చినవి టిక్ చేసి పెడితే మేము ఆన్లైన్లో పంపిస్తాము ఫాస్ట్గా.
ఓకే సార్. ఏం కలెక్షన్ చూపిపోతున్నారండి?
సాఫ్టీ పట్టు మేడం.
ఓకే అండి, సాఫ్ట్ పట్టు.
సాఫ్టీ పట్టులో కూడా మనకి మెయిన్ మీనా వర్క్ వస్తుంది మేడం. ఇది
ఓకే
ఇది మీనా బుటా అంటారు వీటిని. సాఫ్టీ పట్టులో సింగిల్ కలర్ కాకుండా మీనా బుటా కూడా వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం, కంప్లీట్గా ఉంటుంది ఇలాగా.
ఓకే
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం,
ఓకే అండి, pink colour blouse వస్తుంది.
pink colour blouse.
Okay
హ్యాండ్స్కి ఇలా పట్టీ వస్తుంది మేడం, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
సాఫ్టీ పట్టులో కలర్స్ మేడం, ఇవన్నీ కూడా మీనా బుట్టాలు ఉన్నాయి మేడం.
ఓకే ఓకే,
ఇదిగోండి, దీనికి బార్డర్ చూడండి ఎంత బాగుందో, శారీ బార్డర్ ఇది.
ప్యారెట్స్ వస్తాయి.
ప్యారెట్స్ వచ్చినాయి, ఎల్లో కలర్, బ్లూ కలర్, కనకాంబరం కలర్, పెసరపచ్చ colour, sky blue colour, ఇలా నెంబర్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయి మేడం.
ఓకే అండి. Okay,
ఇంకా ఉన్నాయి మన షాప్కి వస్తే ఇంకా ఎక్కువ రంగులు చూపిస్తాం.
ఈ శారీస్ Cost ఎంత పడతాయి సార్?
ఇది మన లక్ష్మీ వెంకటేశ్వరలో కేవలం ఆరు వందల యాభై రూపాయలు madam.
Six fifty rupees
Only six fifty rupees.
Okay అండి.
ఈ సేల్స్ వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా ఈ రేటు పెట్టాం మేడం.
ఓకే అండి.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు స్పెషల్ ఆఫర్.
నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారండి.
మానసి పట్టు మేడం.
మాన్సీ పట్టు.
మానసి పట్టు లేటెస్ట్ ఐటమ్ మేడం ఇది.
ఓకే,
ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే, మానసి పట్టు శారీస్లో చూస్తున్నాం ఇప్పుడు మనం.
మానసి పట్టు లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే అండి. ఓకే
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం, కంప్లీట్గా ఉంటుంది.
ఓకే,
దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం.
బూటీస్ వస్తాయి బ్లౌజ్ అంతా.
బుట్టీస్ వచ్చి మనకి హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది మేడం.
ఓకే అండి, జరీ బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ ప్లెయిన్ కాకుండా బుట్టీస్ వస్తాయి. శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది మేడం,
ఓకే
బాగా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే అండి. ఇందులో ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి sir?
Ten colours available madam.
Ten colours.
Ten colours available ఉన్నాయి.
Okay
set wise కావాలన్నా కూడా ఇస్తాము.
ఓకే
పెసరపచ్చ కలర్, ఇటుకరాయి పొడి కలర్, రత్నావళి colour, apple green, yellow colour, biscuit colour, sapota colour, navy blue, ఉల్లిపట్టు shade madam ఇది. ఇది బిస్కెట్లోనే ఇది ఫైన్ కలర్. ఇది టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అండి. ఇలా టెన్ కలర్స్. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి సార్?
ఇది కేవలం సేల్స్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళ కోసం మనం సెట్ వైజ్గా ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం madam.
Six fifty rupees.
Only six fifty madam.
Okay అండి.
ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి రెండు శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే
మన షాప్లో సిఓడి ఆప్షన్ లేదు, only online payment.
okay Okay అండి.
అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ మేడం ఇది.
ఓకే అండి.
కేవలం ఆరు వందల యాభైకి మనం ఇస్తున్నాము. ఇది థౌజండ్ రూపీస్ అవలేలుగా అమ్ముకోవచ్చు మేడం. చూడండి మేడం శారీ ఎలా ఉంటుంది.
ఓకే
లేటెస్ట్ కలెక్షన్, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే. నెక్స్ట్ టైం కలెక్షన్ అండి, ఉప్పాడ పట్టు శారీ.
ఉప్పాడ పట్టు మేడం. ఉప్పాడ పట్టులో కొత్త మోడల్ మేడం.
ఓకే, ఈసారి అన్ని మంచి ట్రెండింగ్ ట్రెండింగ్ శారీస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా బాగుంది.
ఇది లైట్ వెయిట్ ఫ్యాన్సీ చీరలు madam.
Light weight fancy, wow, digital print వస్తుందా సార్ పళ్ళు?
Light weight fancy Uppada fancy. పళ్ళు డిజిటల్ ప్రింట్ మేడం.
ఓకే,
ఈ పళ్ళు ఇలా రావటం ఇదే ఫస్ట్ టైం మేడం.
చాలా బాగుంది.
రాజల్స్ కూడా వస్తాయి.
ఓకే
శారీ మొత్తం ఇలా బుట్టి వస్తుంది మేడం.
ఓకే అండి.
ఈ శారీలో కూడా బుట్ట కంప్లీట్గా వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి బ్లౌజ్.
చిన్న బుట్టీలు, చాలా బాగుంటుంది.
ఓకే, మంచి రిచ్ అండ్
ఇదిగోండి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది sir.
One metre blouse madam.
Okay, ఈ శారీ కంప్లీట్గా చూసేసాం సార్. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam.
Seven fifty rupees.
Only seven fifty.
Okay
Cloth మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఏ చీర చూసినా చాలా లైట్ వెయిట్ వస్తుంది.
Okay
Colours number of colours ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే సార్, అన్ని కలర్స్ బాగున్నాయి, స్పెషల్ కలర్స్ అండి.
దాదాపు ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. అన్ని ఫ్యాన్సీ కలర్స్, చాలా బాగుంటాయి.
ఓకే ఓకే, మీకు కనుక ఈ కలర్స్ చార్ట్స్లో ఏదైనా నచ్చితే మార్క్ చేయండి ఫ్రెండ్స్.
ఈ కలర్ చార్ట్
స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే చేయండి. సార్ వాళ్ళు అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మీకు స్టాక్ మాత్రం చాలా లిమిట్గా ఉంది.
ఓకే, limited stock.
first call చేసిన వాళ్ళకి మేము ఇవ్వగలం మేడం.
ఓకే అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు.
సిఓడి ఆప్షన్ లేదు.
ఓకే అండి, ప్రతి కలర్ కూడా యూనిక్గా ఉంది, చాలా బాగుంది.
చాలా నెంబర్ వన్గా ఉంది. ఈ డిజిటల్ పళ్ళు వచ్చేటప్పటికి special madam.
Okay,
First time మనకి ఇలా తయారు చేశారు వాళ్ళు.
చాలా బాగుందండి.
డిజిటల్ ప్రింట్ పళ్ళు, digital print madam.
పళ్ళు హైలైటింగ్గా ఉంది. Okay
Sari buta కూడా చీర చివరి వరకు వస్తుంది.
ఓకే
బ్లౌజ్కి చిన్న బుటాలు వస్తాయి.
ఓకే అండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి. ఐటమ్ చాలా సూపర్గా ఉంది. ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మేము ఇవ్వగలం madam.
Okay sir, C O D option అయితే లేదు.
సిఓడి ఆప్షన్ అయితే లేదు మన షాప్లో.
ఓకే అండి.
శారీ మీద ఫాయిల్ ప్రింట్ మేడం. ఇది న్యూ ఐటమ్. ఇది టాజల్స్ వస్తాయి.
ఓకే
బ్లౌజ్ కాంట్రాస్ట్ వర్క్ వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి మీకు ఆపోజిట్ వచ్చి వర్క్ కూడా వస్తుంది బ్లౌజ్కి. దీని క్యాట్లాగ్ వచ్చి ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
సేల్స్ వాళ్ళకి చాలా వీలుగా ఉంటుంది ఇది రేటు కూడా.
ఓకే
న్యూ ఐటమ్, ఫాయిల్ ప్రింట్లో కొత్త ఐటమ్, డిజిటల్ ప్రింట్స్ అంటారు వీటిని.
ఓకే ఓకే, five hundred rupees Sir.
కేవలం ఐదు వందలు madam sir, only five hundred. Shri Lakshmi Venkateswara షాప్లో foil print saris madam, one town market, Vijayawada.
One town market, Vijayawada. Okay
ఈ శారీస్ చాలా రేటు వీలుగా ఉన్నాయి. Five hundred only. Foil print saris, digital print లాగా వస్తుంది మేడం.
ఓకే సార్, మీకు ఇందులో ఏదైనా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి.
Six colours available.